ఒక్కటి సార్.
ఎందుకంటే అతను అతనికి ఏం తెలియదండి. అతను మట్టి బిడ్డ, పోరాటం చేసి గెలిచి అలా తెలంగాణ రాష్ట్రంలో ఏదన్నా ప్రెస్ పరంగా pallavi prasanth ఏదన్నా మిస్టేక్ ప్రవర్తించుంటే I'm sorry నా తరఫున.
సార్ చెప్పండి సార్ ప్లీజ్. ఒక్కటి సార్.
ఎందుకంటే అతను అతనికి ఏం తెలియదండి. అతను మట్టి బిడ్డ, పోరాటం చేసి గెలిచి అలా తెలంగాణ రాష్ట్రంలో ఒక రైతు బిడ్డ అయి ఇంత సాధించి ఆ లోపల ఆట ఆడేటప్పుడు నాకు తెలుసు ఎన్నో దెబ్బలు తాగించుకొని, ఇక్కడ దెబ్బ తాకితే ఎదురు రూమ్ మీద అన్న ఇక్కడంతా నొత్తాది నాకేమైనా అయిద్దా అన్న అనేదాన్ని. అంటే లేదు తమ్ముడు, నువ్వు జనం కోసం ఆడాలి, నీకోసం ఎదురు చూస్తాను జనం. నేను వైల్డ్ కార్డు మీద వెళ్ళాను, తమ్ముడు నీకు మంచి పేరుంది, నువ్వు ఆడాలి, నువ్వు గెలవాలి, నేను నీతో నీకోసం పాట పాడటానికి వచ్చినా అని చెప్పినా. నేను లేకున్నా పర్వాలేదు తమ్ముడు, నేను పాటతో బతుకుతా బయట, కానీ నువ్వు ఆటతోనే బతకాలి బయటకు వచ్చి అని నేను అన్నా. సో ఇలా ఆట, ఆ పాట, నా పాట, ఆయన ఆట, ఆ టైటిల్ అదంతా కూడా ఇలా జైలు పాలైంది. చాలా బాధ అవుతుంది. సో ఒకవేళ జనం స్పందించి ఇప్పటికైనా సీఎం గారు ఈ విషయం తెలియజేయండి.
bhole shavali గారు ఒకటి చెప్ప.
అంటే అతను అతను నాలెడ్జ్ ఈ విషయంలో లేదండి. లాండ్ అండ్ ఆర్డర్ అని కూడా తెలియదు అతనికి. లాండ్ అండ్ ఆర్డర్ ఇస్తే జనం కోకొల్లలుగా వచ్చి అభిమానులు వచ్చారనుకుంటాడు. ఇంతమంది ఓటేస్తే గెలిచిన ఆయన ఆనందంలో ఆయన ఏం చేస్తాడో ఆయనకే తెలియదు తప్ప ఆయన ఏమైనా నేరం చేయలేదు, ఇది చేయలేదు. ఒకవేళ పోలీసు ఆ లాండ్ అండ్ ఆర్డర్ని ఇబ్బంది పెడితే అది నేను వాళ్ళని నేను గౌరవిస్తున్నా, వ్యవస్థను నేను చాలా గౌరవిస్తా. ఎందుకంటే వ్యవస్థ ఉండాలి, పోలీస్ వ్యవస్థ లేకపోతే ఇవాళ మనం లేము. వాళ్ళు చాలా గొప్పోళ్ళు, నేను వాళ్ళని గౌరవిస్తా. కాకపోతే మనం ఇంత మంచి టైటిల్ తీసుకుపోయి జైల్లో పెట్టడం అనేది కొంచెం బాధాకరం, జైలు పాలవడం కొంచెం బాధపడుతున్నా. Sorry, bye.
అన్న అన్న ఇంకా ఆర్టిస్టులు ఎందుకు రాలేదన్న? సార్ సార్ ఇంకా ఇంకా ఆర్టిస్టులు రాలేదు కదా సార్ మీరు.
bhole shavali గారు స్ట్రాంగ్ గా ఉండండి సార్.
నాన్ బెయిలబుల్ వాళ్ళు అంటే పద్నాలుగు రోజులు రిమాండ్.
అన్నా అన్నా మీరు కోల్పోకండి అన్న, ధైర్యం తెచ్చుకోండి.
నేనంటే కన్నా నాకు లోపల లోపల జరిగింది నాకు తెలుసు కదా, ఆయన ఎంత కష్టపడ్డాడు జనం కోసం, జనం నన్ను నమ్ముకున్నారు అని చెప్పి అతను ఒక్కొక్కసారి ఏమైతే కూడా తెలియదు ఆ ఆటలో, అది నాకు తెలుసు. నేను జస్ట్ పాట పాడినా నాకు నాది నేను, బట్ ఆయన ఆట ఆడిండు.
అవునన్నా,
అట్లాంటి ఆటను నమ్ముకుని వచ్చిన వ్యక్తికి జైలు పాలు అవుతే ఆ వ్యక్తి ఎంత మానసిక క్షోభ పడతాడు, అదే నా బాధ.
అదే అదే ధైర్యం తెచ్చుకోండి, కొంచెం ధైర్యం.
వచ్చిన హ్యాపీనెస్ కూడా లేకుండా కొంచెం కూడా.
నేను బిగ్ బాస్ లో ఎప్పుడన్నా కన్నీళ్ళు కార్చడం చూసినా
లేదు లేదు.
లేదు లేదు, చూడలేదు చూడలేదు చూడలేదు.
అంటే అర్థం చేసుకోండి, ఒక టైటిల్ గెలుచుకున్న వ్యక్తి జైలు పాలైతే అసలు అతనికి అతను పిచ్చిలేస్తుంది.
మీరు ఉన్నప్పుడే ఊపు బాగుండే ఇంకా.
నేను చేసిన తప్పు ఏంటి అనుకుంటాడు అతను, నేను చేసిన నేరం ఏంది, నేను ఏదైనా అర్థం బస్ అద్దాలు బలగొట్టినా లేకపోతే కారద్దాలు బలగొట్టినా అది ఎవడో చేసిండు, అది వాడిని అరెస్ట్ చేయాలి.
కార్లో కూర్చున్నప్పుడు మీద ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది
తెలీదు అసలు ల్యాండ్ ఆర్డర్ అంటే ఏందో అతనికి తెలియదు. నేను చెప్తున్నా కదా, అంత నాలెడ్జ్ లేదు అతనికి, అతనికి తెలియదు.
అది అర్థం చేసుకోవాలి, చేసుకుంటలేడు.
అతనికి అతను దున్నుతాడు, నారేస్తాడు, ఏదన్నా చేస్తాడు, ట్రాక్టర్ దున్నుతాడు, ఆట ఆడంటే ఆట ఆడతాడు, పోరాటం చేస్తాడు, కింద పడతాడు, దెబ్బలు తాకించుకుంటాడు. అతనికి అంతవరకు తెలియదు. నాకు తెలుసు కదా, నేను అతనితో ప్రయాణం చేసిన, నాకు తెలుసు బిగ్ బాస్ హౌస్ లో అతని క్యాప్టెన్సీ తీసేస్తేనే నేను ఏడ్చిన లోపల. అలాంటి మనిషి నేను.
అన్నయ్య కూర్చో అన్నయ్య.
అతనికంటే అంత నాలెడ్జ్ చేస్తే అతనికి లేదు. నేను చెప్తున్నా కదా, ఒకవేళ ప్రెస్ వాళ్ళు ఏమన్నా అతని వల్ల ఇబ్బంది పడతా ఉంటే నేను క్షమాపణ కోరుకుంటాను. ఎస్, ఇది నిజం. పోలీస్ వ్యవస్థ కూడా నేను క్షమాపణ కోరుకుంటాను పోలీస్ వ్యవస్థకు. ఎస్, నిజం చెప్తున్నాను. ఎందుకంటే ఆ వ్యవస్థ లేకపోతే మేము లేము, మనం లేము.
Love you.
అన్న.